Welcome to janam mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో రాజకీయాలు రసవత్తరంగా కొనసాగాయి ఇన్ని రోజులు. అయితే ఇదే నేపథ్యంలో గెలుపు మాదంటే మాదు అంటూ టీడీపీ వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో 151 సీట్ల కంటే ఎక్కువ సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే, ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మేము ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు కాదు chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు టీడీపీ నాయకులు చెప్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో vijayasai reddy గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ట్విట్టర్లో vijayasai reddy గారు ఒక ట్వీట్ చేశారు. చంద్రబాబు పోయినసారి 23 మంది మా పార్టీ ఎమ్మెల్యేలు కొన్నావు. 2019 ఎన్నికల్లో మే 23న జరిగిన కౌంటింగ్లో నీకు వచ్చింది 23 స్థానాలు. ఏదైతే chandrababu naidu గారు పోయినసారి 2014, 2019 ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన 23 మంది పార్టీ ఎమ్మెల్యేలని అడ్డంగా కొన్నావు. అందులో భాగంగా ఈ 2019 ఎన్నికల్లో మే 23వ తేదీ జరిగిన కౌంటింగ్లో నీకు వచ్చింది కేవలం 23 స్థానాలు మాత్రమే అని vijayasai reddy గారు గుర్తు చేశారు. అదేవిధంగా ఈసారి మా వాళ్ళను నలుగురిని, కోటంరెడ్డి సీతారెడ్డి గారు కానీ, ఆనం రామనారాయణ రెడ్డి గారిని కావచ్చు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని కావచ్చు, ఉండవల్లి శ్రీదేవిని కొన్నావు అని మాట్లాడుతున్నారు. ఏదైతే పోయినసారి 23 మందిని కొన్నావు, మే 23వ తేదీ నీకు 23 మంది 23 స్థానాలు మాత్రమే వచ్చాయి నీకు. అదేవిధంగా ఈసారి మా నలుగురు ఎమ్మెల్యేలని కొన్నావు ఈ ఎన్నికల్లో. అంటే ఏదైతే స్థానిక ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు జరిగి దాంట్లో మా ఎమ్మెల్యేలు నలుగురిని కొన్నావు, ఆ ఎమ్మెల్యే పేర్లు కూడా ప్రస్తావించారు. అదేవిధంగా జూన్ 4న కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి ఈసారి ఎన్ని సీట్లు పరిమితం కాబోతున్నాయో ఈ పాటికి నీకు అర్థమై ఉంటుంది కదా చంద్రబాబు. ఈ లెక్కన నువ్వు 4 స్థానాలకే పరిమితం కాబోతున్నావని తెలిసి నీ మీద జాలి వేస్తుంది అంటూ chandrababu naidu గారిని ఉద్దేశించి ఏదైతే vijayasai reddy గారు పెట్టిన ట్వీట్ ఏంటంటే, ఖచ్చితంగా ఓవరాల్గా పోయినసారి 2014, 19 ఎన్నికల్లో chandrababu naidu గారికి సరిపడా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ అడ్డుగోలుగా 23 మందిని కొన్నారు కాబట్టి మే 23వ తేదీన నీకు అదే 23 మంది మిగిలారు. ఈ ఎన్నికల్లో కూడా మాకు కావాల్సిన నలుగురు ఎమ్మెల్యేలని నువ్వు కొన్నావు, కొని తప్పుడుదారిలో ఎమ్మెల్సీ గెలిచావని ఆ రోజుల్లో చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఇదే నేపథ్యంలో మళ్ళా నలుగురిని కొన్నావు కాబట్టి ఈ జూన్ 4వ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. మళ్ళీ ఈ జూన్ 4వ తేదీ కూడా నీకు అదే నలుగురు ఎమ్మెల్యేలు మిగిలిపోతున్నారని చెప్పేసి vijayasai reddy గారు చెప్పుకొచ్చారు. మరి ఏదేమైనప్పటికీ vijayasai reddy గారు ఏమన్నారంటే, చివరిగా నీ పైన నలుగురు ఎమ్మెల్యేలు మిగిలిపోతున్నారు, అందుకు జాలి వేస్తుంది అంటున్నారు. మరి నలుగురు ఎమ్మెల్యేలే మిగిలిపోతున్నారంటే అక్కడ ఎవరెవరు గెలవబోతున్నారు? మరి ఇక్కడ ప్రముఖంగా ఉన్న ఎవరైతే chandrababu naidu గారు పోటీలో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు పోటీలో ఉన్నారు, అదేవిధంగా నారా లోకేష్ గారు పోటీలో ఉన్నారు. వీళ్ళు ముగ్గురులో కూడా ఓటమి ఖాయమా తప్పదా అన్న నినాదాలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఏదేమైనప్పటికీ ఇంకో ఎన్నికల ఫలితాలు రావాలంటే ఇంకో 10 రోజులు వేచి చూడాలి. మరి ఎవరికి వారే ధీమాగా ఉన్నారు. అయితే గెలుపు మాదంటే మాది కూటమి అభ్యర్థులు ఉన్నారు. అదేవిధంగా మేము చేసిన సంక్షేమం మాకు మళ్ళా గెలిపించడానికి మహిళలు పెద్ద ఎత్తున, పెన్షన్దారులు పెద్ద ఎత్తున పోలింగ్ బూత్లకు వచ్చి ఓట్లు వేశారు కాబట్టి మళ్ళీ మేము గెలవబోతున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. టీడీపీ నాయకులు కూడా అదేవిధంగా కూటమి బాగా పనిచేసింది, కూటమి పనిచేసింది కాబట్టి మళ్ళీ మేము అధికారంలోకి రాబోతున్నారని చెప్తుంది. మరి ఏదేమైనప్పటికీ vijayasai reddy గారు చేసిన ట్వీట్ అయితే అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఖచ్చితంగా టీడీపీ పార్టీ కేవలం 4 స్థానాల్లో మిగిలితే కనుక ఈయన చెప్పినట్ల అది చాలా ఘన విజయం, పెద్ద విజయం, వైఎస్ఆర్సీపీకి ఎవరు తిరగరాయలేని విజయాన్ని చెవి చూస్తుంది. మరి జూన్ 4వ తేదీ వరకు వేచి చూడాలి ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని. మరి ఏదేమైనప్పటికీ vijayasai reddy గారు పెట్టిన ట్వీట్ గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.